Hello friends, welcome back. Simple, healthy and new recipes me Andhra ఫ్యూజన్లో మీకోసం. క్యారెట్ అంటే పిల్లలు పెద్దగా ఇష్టపడరు. సో ఈ రకంగా carrot fry చేస్తే మాత్రం పిల్లలు నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇంట్రెస్ట్గా తింటారండి, చాలా ఇష్టంగా. ఇది కొంచెం డిఫరెంట్గా మీకు నేను చెప్తున్నాను ఎలా చేయాలో. రెగ్యులర్ కన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది carrot fry. అండ్ చాలా ఈజీగా చూ సూపర్ ఫాస్ట్గా అయిపోతుంది ఇది. దీనికి నేను ఒక కేజీ క్యారెట్లు ఇలాగా పీల్ చేసేసుకుని ఒక్కొక్క క్యారెట్ని ఇలా హాఫ్ హాఫ్ చేసుకున్నాను. నేను బేసిక్గా ఒక కేజీ క్యారెట్ తీసుకున్నాను, చూసారు కదా. ఇలా తీసుకుని కుక్కర్లో పెట్టి కుక్కర్ ప్యాన్ తీసుకుని దీంట్లో ఒక పావు కప్పు నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకుని కుక్కర్ పెట్టేసి జస్ట్ వన్ విజిల్ రానివ్వాలంతే, కేవలం వన్ విజిల్. ఇది ఎందుకంటే మనకి కట్ చేయటానికి ఈజీగా ఉంటుంది క్యారెట్, అండ్ ఫ్రై కూడా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఇది ఒక విజిల్ తర్వాత ఈ వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసి క్యారెట్ని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకోండి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి క్యారెట్ మీకు ఎక్కువ టైం పట్టదు ముక్కలు కోసుకోవటానికి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో చాలా అంటే చాలా తక్కువ ఆయిల్ అండి, రెండు టీ స్పూన్ల ఆయిల్ మాత్రమే పడుతుంది. అండ్ దీంట్లో కొంచెం గార్లిక్ అంటే వెల్లుల్లిపాయ కొంచెం కచ్చాపిచ్చా ఒక్కసారి క్రష్ చేసి వేసుకోండి. అండ్ ఒక టేబుల్ స్పూను మినప్పప్పు వేసుకుని ఇలాగ వేయించుకోండి. ఈ రెండు ఒకసారి బాగా వేగిన తర్వాత కొంచెం వేగటానికి ఒక ఫ్యూ సెకండ్స్ పడుతుంది, అంటే ఒక ముప్పై సెకండ్లు అలా పడుతుంది. అలా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ కొంచెం ఆవాలు వేసుకుని దీన్ని కూడా చిట్పట్లాడనివ్వండి కొంచెం. ఇప్పుడు దీంట్లో ఒక మూడు టు నాలుగు ఎండుమిరపకాయలు ఇలాగ వేసేసుకుని అండ్ కరివేపాకు కొంచెం వేసుకుని చిటపట్లాడనివ్వండి కొంచెం. ఒకసారి ఇలాగా ఈ తాలింపు అంతా చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు మీరు క్యారెట్ వేసేసుకోండి. దీంట్లో ఆయిల్ కూడా మీకు చాలా తక్కువ పడుతుందండి, ఎందుకంటే క్యారెట్ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి మీకు just two teaspoons oil మాత్రమే పడుతుంది. అందుకే ముందు క్యారెట్ ఉడకపెట్టుకున్నాను నేను. అండ్ దీన్ని బాగా ఇలా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా ఎలా అవుతుందో. దీన్ని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మాడిపోకుండా కింద. బట్ మీడియం ఫ్లేమ్ మీద ఉంటే చాలు, మీకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఇది, ఎక్కువ టైం పట్టదు, చూసుకుంటూ ఉండండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోండి. And one fourth teaspoon అంటే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని దీన్ని బాగా కలిపేసుకోండి.
ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈ ఉప్పు ఈ పసుపు అంతా కూడా బాగా కలిపి కలిసిన తర్వాత దీన్ని ఒక ఐదు నిమిషాలు అలాగా వేగనివ్వండి. ఈ లోపల ఏం చేస్తామంటే మనం మిక్సీ తీసుకుని దాంట్లో ఒక అర ఆనియన్ అండి, చిన్న ఆనియన్ ఉంటే చిన్న ఆనియన్, లేకపోతే హాఫ్ ఆనియన్ ఇలా వేసుకుని వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ క్యారెట్ అండి ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత చూసారుగా ఇలా ఎలా వేగుతుందో ఇది బాగా. దీన్ని ఒకసారి ఇలా కలిపేసుకుని బాగా ఒకసారి పైకి కిందకి కలుపుకోండి. ఓకే, ఒక్కసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసేసుకోండి. మీకు ఇలాగ ఆనియన్ పేస్ట్ వేసుకోవటం వల్ల ఏంటంటే ఆ carrot fry చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ పచ్చిమిరపకాయలు మీకు ఇంకా ఎక్కువ కావాల్సితే ఎక్కువ వేసుకోండి ఆ పేస్ట్లో, ఎందుకంటే క్యారెట్ కొంచెం తీపిగా ఉంటుంది కదా బాగా. సో మీకు ఆ పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అంతా కారం సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేసేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని బాగా వేగనివ్వాలండి. ఆనియన్ ఆ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలన్నమాట బేసిక్గా. చూసుకుంటూ ఉండండి. ఈ వంట ఈ carrot fry అంతా నేను మీడియం ఫ్లేమ్ మీద చేస్తున్నాను, స్లో ఫ్లేమ్ అవసరం లేదు, మీడియం ఫ్లేమ్. ఒక ఐదు నిమిషాలు దీనిలాగా మీడియం ఫ్లేమ్ మీద వేయించేసుకోండి బాగా. ఐదు నిమిషాలు అయిన తర్వాత చెక్ చేసుకోండి ఒకసారి. ఆనియన్ ఇంకా వాసన వస్తే ఒక్క నిమిషం అటు ఇటుగా వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను ఇలా వేగిన తర్వాత దీంట్లో కొత్తిమీర చల్లుకుంటున్నానండి ఇక్కడ. అండ్ ఇదే టైంలో మీరు కొంచెం కొబ్బరి కూడా ఆప్షనల్, అది కంప్లీట్గా నేనైతే ఇక్కడ వేయలేదు. మీరు కొబ్బరి తింటాను అంటే కనుక కొబ్బరి షెడ్ తురిమిన కొబ్బరి ఉంటుంది కదా, అది కొంచెం వేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. మీరు కొబ్బరి తిన్ను అంటే కనుక ఇప్పుడు నేను చెప్పే రెసిపీ జస్ట్ సరిపోతుంది. ఇలాగా కొత్తిమీర వేసేసుకుని వేయించేసుకోండి. ఒకసారి ఇలాగా బాగా వేయించేసుకున్న తర్వాత దీన్ని అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా అండ్ సూపర్ హెల్తీ రెసిపీ ఇది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. Thank you for watching my video అండి.